నేతగా ఉన్న భారత రాష్ట్ర సమితితో చేతులు కలపడం ఒక చారిత్రాత్మక పరిణామం దేశ రాజకీయాల్లో మిత్రులారా. ఈ కూటమి వార్త వచ్చిన వెంటనే బీజేపీకి కాంగ్రెస్ కు చెమటలు పడుతున్నాయి. మరి నరేంద్ర మోడీ రేపు వస్తాడో రాడో నాకు తెలియదు. వీళ్ళకు ఎంత చెమటలు పడుతున్నాయా అంటే, ఈ రోజు భారత రాష్ట్ర సమితి బహుజన్ సమాజ్ పార్టీ కూటమి సీట్ల పంపకం వార్త వచ్చిన వెంటనే ఢిల్లీ నుంచి హుటాహుటిన ఈడీ అధికారులు వచ్చి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేసిండంటే వీళ్ళు ఎంత భయపడుతున్నారో ఒక్కసారి చూడండి. పిరికి పెద్దలారా, మీ చేతిలో దేశాన్ని పెట్టినందుకు సిగ్గుపడుతున్నది ఈ దేశ ప్రజలందరూ కూడా. ఎవరెవరిని అరెస్ట్ చేస్తలేరు మీరు? తమిళనాడులో స్టాలిన్ ముప్ప తిప్పలు పెడుతున్నారు, వాళ్ళ మినిస్టర్లు అరెస్ట్ చేసిండ్రు. హేమంత్ సోరెన్, హేమంత్ సోరెన్ ఒక ఆదివాసీ బిడ్డ, జార్ఖండ్ ముఖ్యమంత్రి అయితే, తన సొంత బలంతో ముఖ్యమంత్రి అయితే ఆయనను రాత్రికి రాత్రికి అరెస్ట్ చేసిండ్రు. ఆయన ఒక్క మాట అన్నాడు, బిడ్డ మీరు మమ్మల్ని చంపినా మేము లొంగము, లొంగము, లొంగము.